హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఓట్ల లెక్కింపు ముగింపు, ముఖ్యమంత్రి కన్నుమూత. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు అనేవి ఫస్ట్ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో వినూత్నమైన రాజకీయ మార్పులకు ప్రజలు ఓటేసినట్టే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు, తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు జరిగిన పోలింగ్లో ఎక్కువ శాతం ప్రజా తీర్పు అనేది వైవిధ్యంగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ కూటమి అధికారంలోకి వస్తే తెలంగాణలో మాత్రం బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ చెరో ఎనిమిది స్థానాలకు పరిమితం కావడం జరిగింది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ గారు మరణించడం జరిగింది. ఇతను మరణించి కూడా పది రోజులు కావడం జరిగింది. ఈ వార్త ఈరోజు ట్రెండింగ్లో ఉంది. కారణం, బీహార్ రాష్ట్రంలో బీజేపీ ఎగురవేస్తున్న తరుణంలో సుశీల్ కుమార్ మోదీ గారు ఉంటే కాంగ్రెస్ యొక్క జాతీయ జెండా బీహార్ రాష్ట్రంలో ఎంతో కొంత ఎగిరే అవకాశం ఉంది. ఈరోజు ఇండియా కూటమి అధికారం చేపట్టే అవకాశం లేకపోలేదు అని రాజకీయ నాయకులు విశ్లేషిస్తున్నారు. ఇలాంటి ముఖ్యమైన సమాచారం కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.